ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ హనుమతే నమః. సాక్షాత్తు వాల్మీకి అంశతో కలియుగంలో జన్మించిన తులసీదాస్ రచన రామచరితమానస్. అదే తులసీ రామాయణంగా ప్రసిద్ధి పొందింది. ఒకసారి తులసీదాస్ కాశీలో సుందరకాండ పారాయణ చేస్తున్న సమయంలో వృద్ధుడి రూపంలో అక్కడికి వచ్చిన హనుమంతుని గుర్తించి ప్రార్థించి రామదర్శన భాగ్యాన్ని పొందుతాడు తులసీదాస్. ఆ హనుమంతుడు తనకు రామదర్శనం చేయించినందుకు కృతజ్ఞతగా అపూర్వ రీతిలో 40 దోహాలతో ఆ హనుమను కీర్తిస్తాడు. అదే హనుమాన్ చాలీసా. ఈ హనుమాన్ చాలీసా కలియుగాంతం వరకు ఉంటుందని, భక్తితో హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే సంపూర్ణ రామాయణ పారాయణ ఫలితం లభిస్తుందని రాముడు తులసీదాసును అనుగ్రహిస్తాడు. బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం, ఆరోగ్యం, అజాడ్యం, వాక్పటుత్వం కలగాలంటే హనుమంతుని స్మరించాలి. శనిగ్రహ దోషం తొలగిపోవాలంటే హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి అంటారు. అయితే ఈ హనుమాన్ చాలీసాను సుందరదాసుగా పేరుగాంచిన శ్రీ ఎంఎస్ రామారావు గారు తెలుగు చేశారు. దానిని పఠిస్తే అర్థం మనోగోచరమై పారాయణ ఫలం మరింత పెరుగుతుందనడంలో సందేహం లేదు. అందుకే ఈరోజు మన వీడియోలో SundaraDasu గారు రచించిన హనుమాన్ చాలీసా పారాయణ చేసి వినిపిస్తాను, విని తరించండి. ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణః ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. జయ హనుమంత జ్ఞానగుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీపుత్ర పవనసుతనామ. ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచనవర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక తోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మరూపమున సీతను జూచి, వికట రూపమున లంకను గాల్చి, భీమరూపమున అసురుల చంపిన, రామకార్యమును సఫలము చేసిన, సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్రరీతుల నినుగొని ఆడగ కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారిధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత. రామలక్ష్మణుల అస్త్రధాటికి అసురవీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీరామ బాణం జరిపించెను రావణ సంహారము. ఎదిరిలేని ఆలంకాపురమున ఏలికగా విభీషణు చేసిన సీతారాములు నగవులగనిరి ముల్లోకాల హారతులందిరి. అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతు పదం నీ హృదయం. రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతపాన దుర్గమమగు ఏ కార్యమైనా సుగమమేయగు నీ కృపజాలిన కలుగు సుఖములు నిను శరణన్న తొలగు భయములు నీ రక్షణయున్న రామద్వారపు కాపరివైన నీ కట్టడి మీర బ్రహ్మాదుల తరమా. భూత పిశాచ శాకిని ఢాకిని భయపడి పారు నీ నామజపం విని. ధ్వజా విరాజా వజ్ర శరీరా భుజబల తేజా గదాధరా ఈశ్వరాంశ సంభూత పవిత్రా కేసరీ పుత్ర పావన గాత్రా. సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమకుబేర దిక్పాలురు కవులు పులకితులైరి నీ కీర్తిగానముల. సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమా. సాధుల పాలిట ఇంద్రుడవన్నా అసురుల పాలిట కాలుడవన్నా అష్టసిద్ధి నవనిధులకు దాతగ జానకీ మాత దీవించెనుగా. రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన హనుమా. నీ నామ భజన శ్రీరామరంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన. ఎచ్చటుండినా రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరమగు మారుతి సేవలు సుఖములు. ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమాను నర్తన. శ్రద్ధగ దీనిని ఆలకింపుమా శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము చేయగా ముక్తి కలుగు గౌరీసుల సాక్షిగా. తులసీదాస హనుమాను చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన సీతారాముని పలుకున దోషములున్న మన్నింపుమన్నా. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత నా అంతరాత్మ నిలుమో అనంత నీవే అంతా శ్రీ హనుమంత. ఓం శాంతి శాంతి శాంతి. జై వీర హనుమాన్.